హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్ చేసి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శనిత్రయోదశి అంటే ఏమిటి? ఆ రోజున ఎలాంటి పూజలు ఆచరించాలి? ఈ విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఖగోళపరంగా శని సూర్యుడి నుండి ఆరో గ్రహం. సౌర వ్యవస్థలో అన్ని గ్రహాల కంటే పెద్దదైన గురు గ్రహం తరువాత శని అతిపెద్ద గ్రహం. ఇది పూర్తిగా వాయువులతో కూడుకుని ఉంటుంది. దీని సగటు వ్యాసారం భూమి వ్యాసార్థానికి 6 రెట్లు ఉంటుంది. సగటు సాంద్రత భూమి సాంద్రతతో 8వ వంతు ఉంటుంది. కానీ శని ఘనపరిమాణం చాలా ఎక్కువ కావడం దాని ద్రవ్యరాశి భూమికి 95 రెట్లు ఉంటుంది. ఎందుకు ఉంది? నవగ్రహాలలో ఏడవ వాడైన శనీశ్వరుడు సూర్య భగవానునికి ఛాయాదేవికి కలిగిన కుమారుణ్ణి పురాతనాలు చెబుతున్నాయి. సోదరుడు ధర్మరాజు, సోదరి యమున, స్నేహితులు హనుమాన్, కాలభైరవుడు, ఇతర పేర్లు కృష్ణ, శౌరి, భద్రు, సూర్యపుత్ర, కాశ్యప గోత్రం. నిజానికి శని భగవానుడికి మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుండి గట్టెక్కించే కంకణమునే కరుణామూర్తి శనీశ్వరుడి భక్తులు విశ్వాసం. శనిత్రయోదశి ముఖ్య ప్రాముఖ్యత. జ్యోతిష్య శాస్త్ర రీత్యా శని శనివారం అధిపతి. ఏ వ్యక్తికైనా పూర్వజన్మ సుకృత దుష్ఫలితాలను ప్రదానం చేసే అధికారం శనిది. ఆధ్యాత్మిక జ్యోతిష్యంలో శనిని పూర్వజన్మలోని సంచిత కర్మలను అధిష్టాపదగా చెప్పబడింది. శని దశలలో వ్యక్తికి పూర్వజన్మలో సైతం దండన లభిస్తుంది. భౌతిక దృష్టిలో శని క్రూరుడిగా కనబడిన వాస్తవానికి అగ్ని పరీక్షకు గురి చేసిన వ్యక్తిని వైపు మళ్ళిస్తాడు. ఈశ్వర శాసనంలో శని దండకాధికారి. శని మనం చేసిన దండన విధిస్తారు. నిష్పక్షపాతంగా ఉన్న న్యాయాధిపతిలా శని దండన విధిస్తాడు. శనివారానికి స్థితి కారకుడైన శ్రీమన్నారాయణుడు అధిపతి. త్రయోదశికి అధిపతి కామదేవుడు అంటే శివుడు. అలా శివకేశవులు క్రియలకు అన్ని శని అధిపతి అయ్యాడు. అందుకే శని త్రయోదశి శనికి ఇష్టమైన రోజు. త్రయోదశి తిథి శివుడికి ఎంతో ప్రీతికరమైనది. క్షీరసాగర మంథనం జరిగిన అమృత ఉద్భవించిన తరువాత హాలాహలాన్ని దిగమింగి తన కంఠంలోని దాచుకుని లోకానికి కాపాడిన శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి దేవతలందరూ ఆయన వద్దకు వెళ్ళిన ఈ త్రయోదశి తిథి నాడే అని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఆ సమయంలో శివుడు మన గణాల ప్రకారం 2 గంటల 24 నిమిషాల పాటు ఆనందం తాండవం చేశాడట. ఆ శివ తాండవాన్ని దేవతలందరూ పరవశించిస్తూ చూస్తూ ఆనందించారని చెప్పబడింది. ఆ తాండవం చేసిన సమయమే ప్రదోషం. ప్రదోషం అంటే ముని మాపు వేళ. దోషం అంటే రాత్రి అని అర్థం. చంద్రుణ్ణి దోషకరుడు అని అంటారు. రాత్రికి కారణమయ్యేవాడని అర్థం. ప్రదోషమంటే దోష ప్రారంభ కాలం, అంటే రాత్రి ప్రారంభ సమయం. ప్రదోషకాలంలో చేసే పూజా పుష్కనాలు, దాన ధర్మాలు మామూలు సమయంలో చేసే వాటికంటే అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే ఈ సమయంలో చేసే పాపాలు కూడా అధిక చెడు ఫలితాలను ఇస్తాయి. శని త్రయోదశి ప్రదోష సమయము శివుడికి అభిషేకం చేయడం చాలా విశేషంగా లభిస్తుంది. ఈ సమయంలో శివుడికి చేసే పూజలు అత్యంత ఫలితాలను ఇస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. జాతక రీత్యా శని బాగాలేని వారు, శని దశ అంతర్దశలు జరుగుతున్న వారు, ఏలినాటిని శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వలన పీడింపబడుతుంది. అటువంటి వారు ఈరోజు శని పరిహారాలు చేయడం ఉత్తమం. నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయడం, శని త్రయోదశి రోజున ఉపవాసం ఉండటం, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి ఆవ నూనెతో దీపం పెట్టండి. నువ్వుల నూనెతో ముఖం చూసుకొని ఆ నూనెని దానం చేయండి. కానుకలను అన్నం పెట్టండి. కాకులకు అన్నం పెట్టండి. నల్ల కుక్కలకు అన్నం పెట్టండి. నల్లని గొడుగు, నల్లని వస్త్రాలు, తోలు వస్తువులు, నవధాన్యాలు, ఇనుము పేదవారికి దానం చేయడం మంచిది. శని గ్రహ దోషాల వలన బాధపడుతున్నవారు నీలాంజన సమాభం రవిపుత్రం యజమాగ్రం ఛాయా ముక్తాండ సంభూతం తం అనే స్తోత్రాన్ని వీలైనన్ని సార్లు ఎక్కువసార్లు పఠించండి. వీలైనంతసేపు ఏ పని చేస్తున్నా ఇష్ట దైవ మంత్రాన్ని జపించాలి. వికలాంగులకు, ఆకలిగొన్న జీవులకు భోజనం పెట్టండి. ఎవరి వద్ద నుండి ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనె చేతితో తీసుకోకుండా ఉండటం చేయాలి. మద్య మాంసాదులు ముట్టరాదు. వీలైన వారు శివార్చన స్వయముగా చేయుటము, శనీశ్వర గాయత్రి ఓం క క ద్వయజ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్మయం ప్రచోదయత్. శనీశ్వర దోష పీడితులు ఈ గాయత్రి మంత్రాన్ని నిత్యం ఉదయం 21 సార్లు జపించవలెను. ఈ విధంగా శనిని పూజించి ఆరాధిస్తే బద్ధకం, చెడు ఆలోచనలు, రోగాలు, అపమృత్యు దోష, దారిద్ర్యం తొలగిపోతాయి. వృత్తిపరమైన సమస్యలు, వివాహంలో ఆటంకాలు, శత్రు భయం, కోర్టు సమస్యల్లో ఉన్నవారి సమస్యలు కూడా తొలగుతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. దేవునికి సంబంధించిన పూజనే కానీ వ్రతమే కానీ నిష్టతో చేయాలి. చిత్తశుద్ధి లేని ఆచారాలకు, భక్తి లేని పూజలకు ఫలితాలు కనబడవు. మనిషై పుట్టిన వారికి దాన ధర్మ గుణం ఉండాలి. పేదలకు తోచిన సాయం చేస్తూ ఉండాలి. ప్రకృతిలో మనతో పాటు సాటి జీవులైన పశు పక్షాదులకు సహృదయంతో వాటికి ధాన్యం గింజలు అవి తింటే గ్రాసం వేయాలి. తాగడానికి నీళ్లను ఏర్పాటు చేయాలి. ఆనందమయం జీవనం మనకు కావాలంటే నీ ఆలోచన, ఆశయం సాటి వారి జీవితంలో ఆనందమయ జీవనం లాగానే కొనసాగాలి అనే భావనకు రావాలి. పేదవారికి తోచిన సాయం చేయాలనే స్థితికి వచ్చినప్పుడు మన పూజకు శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.